విశ్వవిద్యాలయం కావాలి.
స్టార్ట్ చేయమంటారా? మీరు అనేక స్టార్ట్ చేద్దాము. నా పేరు ప్రొఫెసర్ ఎం బాగయ్య. మా గ్రామం మొరంగపల్లి, మోమిన్పేట మండలం మొరంగపల్లి గ్రామము. నేను మా ఊళ్ళో 7వ తరగతి చదివినాను. మోమిన్పేటలో 8, 9, 10 ఆ 3 సంవత్సరాలు మోమిన్పేటలో చదివినాను. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉండి సరే రకరకాల కష్టాలు పడి చివరికి ఎంఏ పిహెచ్డీలు చేసి టీచర్ 10 సంవత్సరాల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ దాకా వచ్చినాను. నన్ను గవర్నమెంట్లో డైరెక్టర్ కూడా చేసినారు. ప్రాచ్యలిఖిత భాండాగారానికి ప్రాచీన సాహిత్యంలో తాళపత్ర గ్రంథాలు, రాగిరేకులు, శాసనాల మీద నన్ను డైరెక్టర్గా నియమించారు చంద్రబాబు నాయుడు, దేవేంద్ర గౌడ్ ఉన్నప్పుడు. అయితే ఈ గౌరవనీయులు నియమించిన ఆ పదవుల నుంచి నేను ఇంకా చాలా నిష్ణాతులు అయిపోయినాను విద్యలో. అయితే నాకున్నటువంటి అనుభవం ఏమిటంటే మన ప్రాంతంలో, మన జిల్లాలో, ఈ జిల్లా 1911 నుంచి అత్రాబల్దా జిల్లా, ఆ తర్వాత మెదక్ జిల్లా, అత్రాబల్దా మళ్ళీ హైదరాబాద్ జిల్లా, ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా, ఇప్పుడు వికారాబాద్, 5 జిల్లాలుగా పేరు మారిపోయింది. పేరు మార్పులు జరిగినాయి. ఏదో కొద్దిగా తేడా వచ్చింది వ్యాపారంలో. ఇక్కడ ఉన్నటువంటి భూములంతా పెద్ద పెద్ద వాళ్ళలో చేతులకు వెళ్ళిపోయినాయి. కొద్ది భూమి ఉన్నటువంటి వాళ్ళు, అర ఎకరా ఎకరా ఉన్నటువంటి వాళ్ళు అది అమ్ముకొని పిల్లల పెళ్లిళ్ళు చేసిండ్రు, పిల్లలు చదువులోకి పెట్టిండ్రు. పిల్లల చదువులో పెట్టిండ్రు కానీ పిల్లల చదువుల వల్ల వాళ్ళు బాగుపడలేదు. వాళ్ళు ఏమాత్రము ఈ ఊరి బయటికి పోలేకపోయారు. ఎందుకంటే ఆ ఫీజులను భరించలేకుంటున్నారు మన ప్రాంతీయులైనటువంటి వ్యవసాయదారులు, కూలీలు, కార్మికులు, వీళ్ళందరూ కూడా ఈ సంస్థలో ఈ పనిచేసే వాళ్ళు కూడా చిన్న చిన్న ఉద్యోగస్తులు ఎవరు కూడా ఈ పిల్లలకు పెద్ద చదువులు చదివించలేకపోతున్నారు. అంతేకాకుండా వీరు జీవన విధానం ఎట్లయిపోయింది అంటే ఒక బానిస బతుకులు అయిపోయింది. ఆ నిజాం కాలంలో ఉన్నటువంటి బానిస బతుకులకు ఇంకా తెగిపోలే, అవి ఇంకా అతుక్కొని ఉన్నాయి. మన జిల్లా నిజానికి చాలా వెనుకబడింది, మొత్తం ఆంధ్రప్రదేశ్లో వెనుకబడ్డదని ఇంతకుముందు మేము చెప్పినాం. మాకు ఈ జిల్లాలో అప్పుడు రంగారెడ్డి జిల్లాని వికారాబాద్ కాకముందు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ మహిళా విశ్వవిద్యాలయం కావాలి, పాలిటెక్నిక్ కావాలి అని చెప్పి మేము అడిగినాం. మెడికల్ కాలేజ్ అన్నాం. సరే, కొన్ని నెరవేరినాయి, మెడికల్ కాలేజ్ వచ్చింది, వచ్చినాయి. మహిళా విశ్వవిద్యాలయం కోటికి ఇచ్చేసినారు. ఈ కోటి మహిళా విశ్వవిద్యాలయంలో నేను 7 సంవత్సరాలు పనిచేసిన లెక్చరర్గా. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ విద్యావేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, చిన్న చిన్న రైతులు కానీ, సన్న చిన్న రైతులు కానీ ఎవరు కూడా సాహసించి వాళ్ళ పిల్లలను బయటికి పంపించి చదువు చేపించలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆర్థికంగా వెనుకబడ్డారు. ఆర్థికంగా చాలా విపరీతంగా వెనుకబడ్డారు. ఏ జిల్లాలో కూడా ఇంత వెనుకబడ్డ వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు ఏమైపోయింది అంటే ఈ రంగారెడ్డి జిల్లా అయినాక కొంత, వికారాబాద్ జిల్లా అయినాక మొత్తం ఇది ప్రైవేట్ పరంగా వెళ్ళిపోయింది. ఎవరు ఏది చేసినా ప్రైవేట్గా సంస్థలకు వెళ్ళిపోయి ఈ భూములు అమ్ముకొని, భూములు కొన్నవాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వరులు అయిపోయి, ఆ కొన్నవారి అమ్మిన వారి కనీసం కాపలాదారు ఉద్యోగం కూడా లేదు, కనీసం వాచ్మెన్ ఉద్యోగం కూడా లేదు వీళ్ళకి. వీళ్ళ పిల్లలకి ఇంకేముంటుంది? కాబట్టి భూములు పోయినాయి, వ్యాపారాలు పోయినవి, ఆస్తులు పోయినవి, అంతస్తులు అన్నీ పోయినవి, పేరుకు మాత్రం మనుషులు మిగిలిపోయారు. కాబట్టి అట్లా కాకుండా మన జిల్లాలో ఒక విశ్వవిద్యాలయం కావాలి, మన ప్రాంతంలో ఒక విశ్వవిద్యాలయం కావాలి. కారణం ఏమిటంటే చాలా వెనుకబడ్డది, ఇక్కడ నుంచి ఎవరు ఎక్కడ పోయి చదువుకోలేరు. అంతేకాకుండా ఈ ప్రాంతానికి స్పీకర్ గారు మన ఊరే, ముఖ్యమంత్రి గారు మన జిల్లానే. కాబట్టి వీళ్ళకి మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే మాకు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయండి. తక్షణం ఎట్లా చేయాలంటారేమో, తక్షణం కావడానికి మీకు అంతా తెలుసు, ఇస్తారు మనకు. ఖాళీ ఉన్న వాళ్ళు ఎవరైనా భవనాలు ఇస్తారు. కాబట్టి ఖాళీ భవనాలు ఉన్న వాళ్ళని ఎవరైనా అడుగుదాం. మేము అడిగినాం, ఇస్తామన్నారు. ఇక్కడ వసతికి ఏం తక్కువ లేదు. ప్రభుత్వ భవనాలు కట్టే వరకు వసతి కావాలంటే ప్రైవేట్ వాళ్ళని అడిగి తీసుకుందాం, లీజుకు తీసుకుందాం. ప్రభుత్వ వాళ్ళు చెల్లిస్తారంటే లీజు తీసుకుందాం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సుమారుగా 66 శాఖలుంటే 26 శాఖలు ఆర్ట్స్ కాలేజీలు ఉన్నాయి. కనీసం ఒక్క శాఖలో ఒక మన జిల్లా వాళ్ళు ఒక్క మనిషి లేడు, ఒక్క మనిషి ఏ పోస్టులు లేరు. Professor, lecturer, reader, attender, clerk ఎవరు కూడా లేరు. మరి అన్నీ ఇతర జిల్లాలకు పోయినాయి. ఒకటి నెంబర్ 1 ఉత్తర జిల్లాల వాళ్ళు కొట్టుకుపోయారు, 2 తూర్పు జిల్లాల వాళ్ళు కొట్టుకుపోయారు, 3 దక్షిణ జిల్లాలు కొట్టుకుపోయారు, పడమటి జిల్లాను వదిలేసేసారు. ఇప్పుడు మేము అడిగేది మా పడమటి జిల్లాలు ఏం కావాలి? హైదరాబాద్కి ఇంత సమీపంలో ఉన్నాము, భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, అమ్ముకొని తింటున్నారు, తాగుతున్నారు మన వాళ్ళు, పని చేయకుండా అయిపోయినారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లయితే ఇప్పటికీ చాలా నష్టపోయినటువంటి ఈ రంగారెడ్డి వికారాబాద్ జిల్లా, ఈ వికారాబాద్ జిల్లా ఇక పేరు కూడా లేకుండా పోతుంది. మేము అంటున్నాము వికారాబాద్ జిల్లా కాకుండా అనంతగిరి జిల్లా పెడితే బాగుండేది మా ఉద్దేశం అనుకుంటున్నాం. చాలా జిల్లాలు మార్చినారు, మా జిల్లాను కూడా మార్చండి, మేము కోరుకుంటున్నాం. అనంతగిరి జిల్లా పెట్టండి, చాలా బాగుంటుంది. పెడితే దానివల్ల క్షేత్రం బాగుపడుతుంది. ఆ క్షేత్రానికి దిక్కు లేదు. వికారాబాద్ జిల్లా ఇంత పేరు గలది, 4000 సంవత్సరాల పైన ఉన్నటువంటి క్షేత్రానికి పాలకులు లేరు, సొసైటీ లేదు, సభ్యులు లేరు, ఏదో దేవుడే దిక్కు అన్నట్టు నడుస్తూ ఉంది. అంతేకాకుండా కనీసం మన జిల్లా వాళ్ళు ఇంతమంది పెద్ద హోదాలో ఉన్నారు, స్పీకర్ ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, కాబట్టి వీళ్ళు మాకు ఖచ్చితంగా మన జిల్లాకు చేద్దామని పూనుకోమని చెప్పి నేను కోరుకుంటున్నాను. విశ్వవిద్యాలయం ఖచ్చితంగా కావాలి. ఒక విశ్వవిద్యాలయం అంటే ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రాలు, సాంకేతిక, ఇంజనీరింగ్ అన్ని మొత్తం కూడా ఇందులో వస్తాయి. విశ్వవిద్యాలయం అంటే ప్రపంచంలోని విద్యలన్నీ వస్తాయి కాబట్టి దానికి విశ్వవిద్యాలయం అని పేరు. ఇక్కడ ఖచ్చితంగా పెడితే ఈ ప్రాంతీయులైనటువంటి పిల్లలు, ఇక మా తరం దాటిపోయింది, ఇక్కడ ఉన్న వాళ్ళమంతా మేము డైరెక్టర్లుగా, ప్రొఫెసర్లుగా, ఆర్టిస్ట్గా, సైంటిస్ట్గా ఆ తర్వాత సిటిఓ సారు, ఇంత సారు సర్వీస్ కమిషన్లో అసిస్టెంట్ సెక్రటరీగా చేసి మేమంతా రిటైర్ అయినాం. మా స్వార్థం కొరకు రాలే. ఇప్పుడు సిపి రెడ్డి గారు ఇక్కడనే తాండూరు దగ్గరనే ఊరు రాంపూర్, రాంపూర్ సార్ది. ఇగో వీరి సార్ పరిగి దగ్గర, ఇగో వీళ్ళ మరపల్లి, మా దోమ, ఇగో అందరూ ఈ సార్ది కూడా ఇక్కడే సుల్తాన్పూర్, పరిగి సుల్తాన్పూర్, ఇబ్రాహింపూర్. ఇంకో వీళ్ళంతా మన వాళ్ళు. కాబట్టి మేము వేరే జిల్లాలో ఇక్కడ ఏమి లేదు, మన జిల్లా వాళ్ళము. మేము ఏకమై కనీసం మా జిల్లాకు ఇవి ఇయ్యమని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడుక్కుంటున్నాం. సరిపోతుంది.